ప్రేమించబడిన ప్రియులారా, మరొక పునరుద్ధానపు మరియు లెంట్ డే శుభాకాంక్షలు మీకు అందరికీ మీ కుటుంబాలకు తెలియజేస్తూ ఉంది బెతెస్దా ప్రార్థనా మందిరం నాయుడుపేట. మరి నిన్నటి మొన్నటి దినాన భస్మ బుధవారం మనకు మొదలుపెట్టింది 5వ తారీఖు. మరి భస్మ బుధవారం అంటేనే, భస్మం అంటే బూడిదే, ఈ సంగతి మనకందరికీ తెలిసినటువంటి విషయమే. ఇది దుఃఖానికి, వేదనకు, బాధకు సూచన అయి ఉంది. మరి యోబును మనం గమనించినప్పుడు, యోబు తనకు శ్రమలు వచ్చినప్పుడు తను ఆ గుండు కొట్టించుకొని గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుని ప్రార్థించినట్టుగా, మొరపెట్టినట్టుగా మనం యోబు గ్రంథంలో మనం చూడగలుగుతాం. ఈ యొక్క భస్మ బుధవారం అనేటువంటిది పూర్వకాలము కొంచెము దీని చరిత్ర కానీ మనం చూసినట్లయితే, మరి రోమన్ క్యాథలిక్ వాళ్ళు పోయిన సంవత్సరము మిగిలినటువంటి ఆ మట్టలు తీసుకొని వాటిని కాల్చి బూడిద చేసి ఆ బూడిదను నొసళ్ళ మీద సిలువ గుర్తు వేసుకొని అది భస్మ బుధవారముగా ప్రారంభించేటువంటి ఆనవాయితీ ఈ యొక్క లెంట్ డేస్కు ఉందని మనం చెప్పుకోవాలి చరిత్ర పరంగా చూస్తే. అయితే ఈ యొక్క శ్రమల దినాల్లో మనము చాలామంది ఆహారము తీసుకోవటం కానీ, తీసుకోకుండా ఉండటం కానీ, లేదా శుభకార్యాలకు వెళ్లకుండా ఉండటం కానీ, లేదా ఇంకేదైనా మరి అనగా మనకు ఇష్టమైనటువంటివి, మన శరీరానికి మన ఆలోచనకు సంతోషకరమైనటువంటివి కొన్ని మానుకొని వదిలేసి తిరిగి మరలా ఈ శ్రమల దినాలు అయిపోయిన వెంటనే వాటిని ప్రారంభిస్తూ ఉంటారు. ఇది ఇటువంటి మరి ఆ యొక్క ఉపవాస దినాలు దేవుడు ఇష్టపడేటువంటివి కాదు. జెకర్యా గ్రంథము 5వ అధ్యాయము మనం గమనించినప్పుడు 7వ అధ్యాయం 5వ వచనంలో ఇశ్రాయేలీలతో మాట్లాడుతూ అంటాడు, మీరు గడిచినటువంటి 5వ నెల 7వ నెల మీరు ఉపవాసము సలుపుతూ వచ్చారు కదా, నా యందు భయభక్తులు కలిగి మీరు ఉపవాసం ఉన్నారా అని దేవుడు అక్కడ అడుగుతూ ఉన్నాడు. అలాగే సువార్తలోకి వెళ్ళినప్పుడు సువార్తల్లో ప్రభు అంటాడు, మరి ఆయన వాక్యం చెప్పినటువంటి 3 దినాలు కూడా స్త్రీలు, పురుషులు, చిన్న బిడ్డలు, వృద్ధులు ఆయన దగ్గర వాక్యం వింటూ ఆహారాన్ని కూడా మర్చిపోయి వాళ్ళు వాక్యంలో పడి వాక్యంలో నిమగ్నమైపోయారు. అప్పుడు వారిని ఇళ్లకు పంపుతున్నప్పుడు తన శిష్యులతో ప్రభుల వారు అంటాడు, వారిని ఉపవాసంతో పంపటం నాకు ఇష్టం లేదు అంటాడు. కాబట్టి ఉపవాసం అనేటువంటిది మరి ముఖ్యం కాదు, కానీ దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండేటువంటి ఉపవాసము దేవునికి ఇష్టం. కాబట్టి అలాంటి ఉపవాసము మనం చేయటము దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మరి ఆయన కూడా మత్తయి సువార్త 4వ అధ్యాయము, లూకా సువార్త 3వ అధ్యాయాన్ని మనం గమనించినప్పుడు ఆయన ఆ శ్రమలకు అనగా ఆయన పరిచర్యకు రాకముందు ఆయన అరణ్యమునకు అపవాది చేత కొనిపోబడి 3 విధాలుగా ఆయన శోధించబడ్డాడు. మరి అది శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమై ఉంది. ఈ లక్షణాల నుంచి మనం విడుదల పొందాలి. వీటి కొరకు మనం ఉపవాసం ఉండాలి. దేవునికి విధేయులమై జీవించటానికి, దేవుని మాటకు లోబడటానికి, దేవునికి ప్రాధాన్యతనివ్వటానికి, దేవునిచ్చిన రక్షణకు మనము కాపుదల ఉండి దాని ప్రకారంగా నడుచుకోవడానికి అటువంటి వాటిల్లో మనము ప్రాధాన్యతను చూపించాలి తప్ప భోంచేయము, లేదా పస్తులుంటాము, లేదా శుభకార్యాలు చేసుకోము, లేదా ఇంకొకటి మేము చేసుకోము అని మనము వెనకల ఆగిపోవటం, నిలబడిపోవటం కాదు. కానీ ప్రియులారా, మరి ఆయన మన కొరకు శ్రమలు అనుభవించి శ్రమల్లో ఓడిపోలేదు, శ్రమల్లో ఆయన జయించి విజయాన్ని మనకు ఇచ్చాడు. ఈ మాటను కూడా మనం ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ ఉపవాసము అంటే మనము ఉపేక్షించుకోవాలి. మనకు ఏవైతే ఇష్టమై ఉన్నాయో, ఏదైతే మనము అంతర్లీనంగా సీక్రెట్గా మనం వేటినైతే దేవుని కంటే, కుటుంబం కంటే, లేదా దేవుని వాక్యము కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నామో వాటిని ఉపేక్షించుకోవాలి. అందుకని ప్రభు అంటాడు, మీరు మిమ్మల్ని మీరు ఉపేక్షించుకొని నా సిలువను ఎత్తుకొని మోయండి అంటున్నాడు. సిలువను ఎత్తుకోవటం అంటే భౌతికంగా సిలువను చేసుకొని మోయటం కాదు, బజార్లు ఎంటమడి మన కోరికలు, మన ఇష్టాలు మరి అవి విడిచిపెట్టాలి. దేవునికి ఇష్టమైనటువంటివి మనం చేయాలి. అదేంటి? ఉపవాస దినాల్లో సువార్త చెప్పాలి. మరి అలాగే మనం అనేకులను ప్రభు దగ్గరికి నడిపించే వారిగా మనం ఉండాలి. అలాంటి ఉపవాసం ఇంకా బాగా యెషయా గ్రంథం 58వ అధ్యాయంలో మనం గమనించినప్పుడు ప్రియులారా, ఎవరైతే సాతాను బంధకాల కట్ల మీద కట్టబడి ఉన్నారో అటువంటి కట్ల నుంచి, కాడిమాను కట్ల నుంచి వాళ్లకు విడుదల వచ్చేటట్టుగా మనం ఉపవాసం ఉండాలి. ఇంకా ఉపవాసం ఉన్నప్పుడు మనం ఏడుస్తూ మరి ఆ యొక్క ఏడుపు మొహంతో అందరూ చూచేటట్టుగా నీరసంగా కనపడటం దేవునికి ఎంత మాత్రం ఇష్టం లేదు. ఆ ఉపవాస దినాల్లో ఇంకా మనం ఎక్కువగా సంతోషంతో ఉండాలి. ఇప్పుడే నేను చెప్పాను, ఊ అంటే ఉపేక్షించుకొనుట, ప అంటే పరీక్షించుకొనుట. మనం ఉండే ఉపవాసం దేవునికి అంగీకారయోగ్యంగా ఉందా, లేదా ఇతరులు చూసేటువంటి విధంగా ఉందా, లేదా మన ఆత్మీయ జీవితంలో దేవుని వాక్య ప్రకారం నడుచుకుంటున్నామా లేదా అనేటువంటి అంశాల్లో మనం పరీక్షించుకోవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ముఖ్యంగా ఇవి కడవరి దినాలు, దినములు చెడ్డవేని పత్రికలు సెలవిస్తూ ఉండగా మన యొక్క ఆ భక్తి జీవితాన్ని వాక్యం ద్వారా పరీక్షించుకోవాలి. ఆత్మీయ ఎదుగుదలలో పరీక్షించుకోవాలి. బైబిల్ చదవటంలో ఇంకా ఎక్కువగా ఒక మార్క్ ఎక్కువ వచ్చేటట్టుగా దినదినము మనం అభివృద్ధి చెందాలే తప్ప, మనము గత వారంలో ఉపవాసం ఉన్నాం, గత వారంలో మనం బైబిల్ చదివాము, గత వారంలో సువార్త చెప్పాము, ఇంకా ఈ వారంలో ఏముందిలే కాదు. ఈ వారంలో, ఈ క్షణంలో ఇప్పుడు వాక్యం వింటున్న నీవు, మన కుటుంబాలు కూడా మరొక మెట్టు ఎక్కువగా ఆత్మీయ జీవితంలో బలపడి నిలబడి మన కుటుంబాలు, ఎందుకనగా ఎఫెసీ పత్రిక 3:14లో అక్కడ సెలవిస్తాడు ప్రభువుల వారు, పరలోకమును భూమి మీదను కట్టబడిన ప్రతి కుటుంబము నాది అంటున్నాడు. కాబట్టి ఆ కట్టబడిన ఆ కుటుంబము ప్రభు సన్నిధిలో కరెక్ట్గా సిద్ధపాటు కలిగినటువంటి విధంగా ఉందా, ఆయన వస్తే ఎత్తబడేటువంటి ఆ సిద్ధపాటు కలిగి ఉందా అనేటువంటి స్థితిలో మనం ఆత్మీయ జీవితంలో ఎదగాలే తప్ప ఈ భౌతికమైనటువంటి ఉపవాసాలు అవి నేను ఉండద్దని నేను అనట్లేదు. అందుకని నేను అంటాను, నీకు ఇష్టమైనటువంటి వారి కొరకు కష్టపడతావు, ఇష్టం లేని వారి కొరకు నువ్వు కష్టపడవు. అదే రీతిగా ఆయన నీ ప్రియుడు, నీ రక్షకుడు, నీ దేవుడు, నీ తండ్రి, నీ కుటుంబాన్ని ఇచ్చాడని నువ్వు నమ్మి విశ్వసించినట్లయితే ఆయన కొరకు నువ్వు ఎంతైనా శ్రమించటానికి నీ ధన మాన ప్రాణములు వ్యయంగా పెట్టడానికి, అంటే ఖర్చు పెట్టడానికి నువ్వు ఇష్టపడటానికి, చేయటానికి నువ్వు ఇష్టపడతావు. అంతేగాని నువ్వు నామకార్థపు క్రైస్తవుడిగా, క్రీస్తు లేని క్రైస్తవుడిగా, ఆచారపు క్రైస్తవుడిగా, పండుగ క్రైస్తవుడిగా నువ్వు ఉన్నట్లయితే నీ ప్రియుడి కొరకు నువ్వు లెక్కలు వేసుకుంటావు. ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి. అడగటంలో తప్పు లేదండి, కానీ నీ ఉపవాసం అనేటువంటిది మరి అదిగో యెషయా గ్రంథం 58వ అధ్యాయంలో సెలవిచ్చిన రీతిగా ముందుగా నీ ఆత్మీయ జీవితంలో ఎదగాలి ప్రభువా, బలపడాలి ప్రభువా, నీ రాకడ కొరకు సిద్ధపరచబడి ఉండాలయ్యా. నా భర్త ఇంకా మారలేదు, ఆయన పరిపూర్ణుడు అవ్వలేదు, నేను ఇంకా పరిపూర్ణుడు అవ్వలేదు, నా బిడ్డలు పరిపూర్ణులు అవ్వలేదు, వాళ్ళు ఇంకా లోక సంబంధంగానే జీవిస్తూ ఉన్నారు, కాబట్టి వారిని రక్షించుకో. ఇలాంటి ఉపవాస ప్రార్థనలు దేవునికి, ప్రభువుల వారికి అంగీకార యోగ్యమైనటువంటిదని మనం గుర్తుపెట్టుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో భక్తులు ప్రవక్తలు వారు ఉపవాసం చేశారు. దీంట్లో మనం ముఖ్యంగా చెప్పుకోవలసినటువంటి ప్రవక్త మోషే. దేవుని సీనాయి కొండ పర్వతం మీదకి పిలువబడినప్పుడు ఆయన ఆషామాషగా వెళ్ళలేదు. అక్కడ ఉండి 40 రోజులు, 40 పగళ్ళు, 40 రాత్రులు ఆయన ఉపవాసం ఉండి ధర్మశాస్త్రాన్ని తీసుకున్నాడు. కేవలం ధర్మశాస్త్రాన్ని తీసుకోవటానికే ఆయన ఉపవాసం ఉంటే, ఈరోజు మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో పరిశుద్ధ గ్రంథాన్ని చదివేటప్పుడు కానీ, లేదా మరి బల్ల తీసుకునేటువంటి ఆదివారపు పునరుత్థానపు దినంలో కానీ, మరి నువ్వు అటువంటి ఉపవాసం దేవునికి అంగీకారయోగ్యమైనటువంటి ఉపవాసం. అంతేగాని నీ యొక్క కుటుంబంలో మేలు జరగాలి, నీ భర్తకు ప్రమోషన్ రావాలి, నీ కోడలు గర్భవతి అవ్వాలి, బిడ్డను ప్రసవించాలి, మగ బిడ్డ పుట్టాలి, ఇలాంటి తుచ్చమైనటువంటి వాటి కొరకు నువ్వు ఉపవాసము ఉండకూడదని ఈ సందర్భంగా ప్రభు నామంలో మనవి చేస్తూ ఉంది బెతెస్దా ప్రార్థనా మందిరం. కాబట్టి ప్రియులారా, ముందుగా మూడో యోహాను పత్రిక 2వ వచనం ప్రకారము ఆత్మలో వర్ధిల్లుతున్న ప్రకారము నువ్వు అన్ని విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని నేను ప్రార్థించుచున్నానంటాడు. మరి భక్తులు ప్రవక్తలు మరి వారు దేవుని పట్ల ఉపవాసం ఉన్నా లేదు ఉపవాసాన్ని ప్రకటించినా ఎలాంటి సందర్భంలో ఉన్నారయ్యా అంటే, వాళ్ళు దేవుని పట్ల ఇంకా అనేకమైన ప్రజలకు రాబోయేటువంటి దినాల్లో కూడా మేలు జరగటం కొరకు వాళ్ళు ఉపవాసం ఉన్నారే తప్ప వాళ్ళ వ్యక్తిగత జీవితంలో ఉపవాసం ఉన్నటువంటి వ్యక్తులను కొద్ది మందినే మనం చూడగలుగుతాం పరిశుద్ధ గ్రంథంలో. మరి అబ్రహాము సొదొమ గొమొర్రాల కొరకు ఉపవాసం ఉన్నాడు. మరి ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే అనేక అంశాలు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మన ముందు ఉంచుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ యొక్క శ్రమల దినాల్ని మనం ఇంగ్లీష్లో LENT Lent అని అనగా వసంతకాలము అంటారు దీన్ని. వసంతకాలం అంటే, వసంతం కాలం అంటే ఆకు రాలిపోయి తిరిగి మళ్ళా చిగురు పెడతాయి చూసారా చెట్లు, దాన్ని వసంతకాలం అని మనం పిలవచ్చు. మరి వసంతకాలం ఎప్పుడు వస్తుంది? శ్రమలన్నీ పోగొట్టుకోబడి మనం సంతోషంగా ఆనందంతో ఉన్నప్పుడు మనం నిజంగా మన జీవితంలో వసంతకాలమే.
ప్రభు నీతో, నీ కుటుంబంతో, నీ బిడ్డలతో ఉన్నప్పుడు, నువ్వు అడిగిందల్లా నీ కుటుంబంలో నెరవేర్చబడుతున్నప్పుడు, నువ్వు అనేకమైనటువంటి ఆత్మల భారం కలిగి వేదనతో మన దేశం కొరకు, రాష్ట్రం కొరకు, మన ప్రాంతం కొరకు, నువ్వు వెళ్తున్న సంఘం కొరకు, సంఘ కాపరుల కొరకు ప్రార్థన చేయాలి. ఇది మన యొక్క ప్రార్థన అంశంలో ప్రాముఖ్యమైనటువంటి.